హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఏంటి ఇప్పుడు నమస్కారం పెడుతూ ముళ్ళ మొక్కను చూపిస్తుంది అనుకుంటున్నారా? మనందరికీ తెలిసే ఉంటుంది కదండి. ఊర్లల్లో చిన్నప్పుడు రోడ్డు పక్కన అటు సైడు ఇటు సైడు బ్రహ్మజముడు నాగజముడు అనే మొక్కలు ఉంటూ ఉండేవి. వాటిని చూస్తే వాటి దగ్గరికి వెళ్ళడానికి కూడా భయపడేవాళ్ళం. కానీ ఇది చాలా మెడిసినల్ వాల్యూ ప్లాంట్ అండి. ప్రతి ఒక్కరి ఇంట్లో కంపల్సరీ పెంచుకోవాల్సిన మొక్క. దీని ఫ్రూట్ ఉంది చూడండి, పింక్ కలర్లో ఉంది కదా. సేమ్ అది పింక్ కలర్ కంప్లీట్గా పింక్ కలర్కి వచ్చేసరికి అది డ్రాగన్ ఫ్రూట్లా తయారవుతుంది. ఈ ఫ్రూటు క్యాన్సర్ ఉన్న వాళ్ళకి యూజ్ చేస్తారంటండి. మనము ముళ్ళకు భయపడడానికి ఏముంది చెప్పండి? రోజ్ ప్లాంట్స్ అవి దానికి ముళ్ళున్న కూడా అందంగా ఉంటుందని మనం ఇంట్లో పెంచుకుంటాం కదా. ఇది కూడా అంతే.